నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, ఏదైనా సరే డిస్ప్యూట్ వచ్చినప్పుడు మీరు ఏ కోర్టుకి అప్రోచ్ కావాలి అనే విషయం పైన మీకు కాస్త క్లారిటీ ఉండి దానిపైన కాస్త అవగాహన ఉండిందనుకోండి, అప్పుడు మీకు వచ్చిన ఇష్యూస్ని ఏదైనా సరే మీరు షార్ట్ అవుట్ చేసుకునే దానికోసం ఈడీ ఈజీ అవుతుంది. అలా లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి ఏదైనా సరే ఒక ఇష్యూని కంప్లీట్ ఒక అఫీషియల్ రెస్పాండెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క యాక్షన్ కానీ లేకంటే ఇన్యాక్షన్ని క్వశ్చన్ చేస్తూ ఒక రిట్ పిటిషన్ వేసే కేసు అనుకోండి, మీరు కొన్ని సందర్భాలలో తెలుసో తెలియకో దాన్ని లోయర్ కోర్టులో, ట్రయల్ కోర్టులో ఒక సూట్ లాగా మూవ్ చేశారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు మనీ రికవరీ ఇష్యూ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అడ్మిటెడ్ మనీ ఉండాలి, ఈ అమౌంట్ గవర్నమెంట్ అథారిటీస్ పే చేయట్లేదు, మీరు టెండర్లోనో లేకంటే ఒక కాంట్రాక్ట్లో మీరు పార్టిసిపేట్ అయిన తర్వాత మీరు ఆ కాంట్రాక్ట్ వర్క్ కంప్లీట్ చేశారు, దానికి సంబంధించి ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నాను, చాలా రకాలు ఉంటాయి, కొన్ని వందల రకాలు ఉంటాయి, కానీ ఈజీ అర్థమయ్యే దానికోసం చెప్తున్నాను. ఆ సంబంధించిన విషయంలో government authorities is not paying the money అని చెప్పి in spite of admitted amount ఉన్నది అయినా అని చెప్పి మీరు దానికోసం సూట్ వేశారనుకోండి, అంటే నేను చెయ్యొద్దు అని చెప్పలేదు, వేయమని చెప్పలేదు, రెండూ చెప్పట్లేదు, కానీ మీరు లాలో ఉన్న విషయాలు తెలుసుకుని సద్వినియోగం చేసుకోండి. అట్లా అని చెప్పి నేను లోయర్ కోర్ట్ అడ్వకేట్స్ మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారని చెప్పి కూడా నేను చెప్పట్లేదు, మీరు తెలుసుకుని సద్వినియోగం చేసుకోవాలని మాత్రమే చెప్తున్నాను. కాబట్టి మీరు సూట్ వేశారనుకోండి, గవర్నమెంట్ అథారిటీస్ని ఏదైనా పార్టీగా చేసి మీరు సూట్ వేశారనుకోండి, ఆ సూట్ డిసైడ్ అయ్యేటప్పటికీ చాలా సూట్లు ఫస్ట్ అప్పీల్ గవర్నమెంట్ అథారిటీస్ మీద వేసి మనం చూస్తూనే ఉంటాం. ఉదాహరణకి అవి డిసైడ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ ఇయర్స్ లేకుంటే ఒక three years four years time పడుతుంది, మళ్ళీ దాని మీద మళ్ళీ అప్పీల్కి వెళ్తారు. ఇట్లా చాలా డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. మ్యాండేటరీ ఖచ్చితంగా ఇది సూట్ ద్వారానే డిసైడ్ అవుతుంది, ఇందులో డిస్ప్యూటెడ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి అంటేనే మీరు సూట్ వేయాలి. లేదు ఇందులో డిస్ప్యూటెడ్ ఫ్యాక్ట్స్ ఏం లేవు, అడ్మిటెడ్గానే వాళ్ళు ఎండార్స్మెంట్ ఇచ్చిన్నారు, లేకుంటే వాళ్ళు అడ్మిట్ అవుతున్నారు, ఇంత క్లెయిమ్ అమౌంట్కి I'm entitle అని చెప్పి మీ దగ్గర ఒక ఎండార్స్మెంట్ ఉంది అనుకోండి, ఆ సందర్భంలో మీరు ఏం చేయాలంటే you want to approach the constitutional courts, హైకోర్టును అప్రోచ్ అయ్యి రిట్ పిటిషన్ మూవ్ చేసి మీ సంబంధిత లాయర్ల ద్వారా రిట్ పిటిషన్ మూవ్ చేసి మీరు క్లే మీరు government is admitting this amount in the in spite of directions from the higher authorities, they are not releasing the amounts అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిట్ వేసారనుకోండి, అప్పుడు రిట్ పిటిషన్లో వచ్చే డైరెక్షన్ ఏమవుతుందంటే స్పీడీగా ఉంటుంది, within a period of six weeks or two months అని చెప్పి టైం స్టిపులేషన్ ఉంటుంది. అలా మీరు ఆ రెమెడీస్ మీకు తెలిస్తే మీరు కరెక్ట్గా ఏ ఫారంకి పోయి ఏ కోర్టుకి వెళ్తే కనుక ఎటువంటి రెమెడీ మాకు వస్తుందని చెప్తే తెలిస్తే ఆ అవగాహన ఉంటే మీరు సద్వినియోగం చేసుకుంటారు. లేదనుకోండి మీరు ఫర్ ఎగ్జాంపుల్కి దాన్ని తీసుకెళ్ళి లోయర్ కోర్టులో వేశారనుకోండి, ఇప్పుడు చాలా లేట్ అవుతుంది. లేదనుకోండి లోయర్ కోర్టులో వేయాల్సిన ఇష్యూను ఒక్కోసారి హైకోర్టుకు వచ్చారనుకోండి, మళ్ళీ హైకోర్టు మళ్ళీ లోయర్ కోర్టు డైరెక్షన్ ఇస్తుంటుంది, లోయర్ కోర్టుకి వెళ్ళి మీ టైటిల్ డిస్ప్యూట్ డిక్లేర్ చేయించుకోండి అని చెప్పి చెప్తుంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకుని సద్వినియోగం చేసుకుంటారని మాత్రం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.